హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా ఒక చిన్న వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అదే పనీర్ చీజ్ పిజ్జ అయితే ఇంట్లో రెడీ చేశానండి. చాలా టేస్టీగా అనిపించింది నాకైతేని. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే సింపుల్గా అంటున్నాను, pizza బేస్ అయితే బయట తీసుకున్నాను. అయితే ఒకసారి ఇంట్లో రెడీ చేశాను pizza బేస్ అయితే. నాకు ఎందుకంత నచ్చలేదు, హార్డ్గా అనిపించింది. ఇంకా బయట అయితే తీసుకున్నాను.
ఈ pizza బేస్ అయితే నేను డీమార్ట్లో తీసుకున్నాను. మనకి షాప్స్లో బయట ఎక్కడైనా దొరుకుతుంది కదా, ఇలాగైతే తీసేసుకోండి. ఇంకా
దీనికైతే ముందుగా ఒక కడాయి తీసుకుని ఒక స్పూను ఆయిల్ వేసిన తర్వాత పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, అలాగే paneer ముక్కలకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. paneer అయితే ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని ఇంకా రోస్ట్ చేసుకోవాలండి. ఇలాగా రోస్ట్ అయిన తర్వాత ఇందులోనే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కొద్దిగా వేసి కొంచెం రోస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు pizza బేస్ తీసుకున్న తర్వాత దానికి pizza సాస్ ఉంటుంది. ఆ సాసు ఒక కొంచెం వేసుకుని ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుని మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా పరుచుకోవాలి. నెక్స్ట్ అయితే టమాటా సాసు, టమాటా సాసు కూడా ఒక స్పూను ఒక స్పూన్ వేసిన తర్వాత మొత్తం పరుచుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే క్యాప్సికమ్, ఆనియన్స్, అలాగే టమాటా వేసానండి. మీకు క్యాప్సికమ్లోనే రెడ్, ఎల్లో కూడా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ వేసాను. ఇంకా టమాటా అయితే గింజలు లేకుండా పైదైతే ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కావాలనుకుంటే స్వీట్ కార్న్ను బాయిల్ చేసుకుని ఇవి కూడా వేసుకోవచ్చండి మీకు నచ్చితే. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే paneer ముక్కలు వేసుకున్నాను. ముందుగా రోస్ట్ చేసుకున్నాం కదా, ఈ paneer ముక్కలు వేసిన తర్వాత ఇంకా లాస్ట్లోని మొజరిల్లా cheese అండి ఇది. ఇదైతే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. దీనివల్ల మనకి pizza అనేది బాగా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఈ మొజరిల్లా cheese వేసుకున్న తర్వాత ఇంకా ఓవెన్లో అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి pizza అయితే రెడీ అయిపోతుంది. నాకు చాలా సింపుల్గా టేస్టీగా అనిపించిందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇక ప్లేట్లోకి తీసుకుని pizza కట్టర్ తోటి స్లైసెస్ కింద కట్ చేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఇంకా పనీర్ చీజ్ పిజ్జ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మనకి ఇంకా నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. అలాగే మీరు చికెన్తో కూడా ఇలాగే రెడీ చేసుకోవచ్చండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి. నాకైతే చాలా టేస్టీగా అనిపించింది. బయట తినే ఫుడ్ కన్నా మన ఇంట్లోనే ఇలాగా టేస్టీగా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe to my channel Ratnam cooking and vlogs. Thank you friends.